మన ఇంటి దగ్గరనే కంపోస్ట్ తయారు చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఈ కన్ కనిపిస్తున్నాయి మనము మార్కెట్ నుండి పాడైన కూరగాయలు కావచ్చు, లేకుంటే ఇంట్లో పాడైన కూరగాయలు, పనికిరాని కూరగాయలు కావచ్చు, ఎనీ ఫ్రూట్స్ కావచ్చు. ఆ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసిన తర్వాత ఈ ఇందులో ఈ బిన్లో వేసేయవలసి వస్తుంది. ఈ బిన్లో ఇది ఒక రకమైన అరేంజ్మెంట్ ఉంటుంది. అంటే ఏరేషన్ కోసమని దీనికి ఇలా హోల్స్ ఉంటాయి. ఇందులో పెట్టేసి ఈ విధంగా వేసిన తర్వాత దీని ఒక కల్చర్ ఉంటుంది, మైక్రోబియల్ కల్చర్ ఉంటుంది. ఈ కల్చరు ఇలా స్ప్రెడ్ చేయవలసి వస్తుంది. దాని తర్వాత ఇంకో లేయర్ వేసి మీ కూరగాయలనే కావచ్చు, కూరగాయలే కావచ్చు, ఏదైనా సరే కిచెన్ వేస్ట్, ప్లాస్టిక్, గాజు కాకుండా ఏదైనా మీరు ఇందులో వేసుకోవచ్చు. తడి లేకుండా చూసుకోవాలి, డ్రై ఉంటే మంచిది. ఈ మైక్రోబియల్ కల్చరు మనం ఇంత కొంచెం వేసేసుకున్న తర్వాత దీనికి మనము ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఇది మొత్తము కంపోస్ట్ అవడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. అప్పుడప్పుడు తడి లేకపోతే కొంచెం వాటరింగ్ చేస్తూ ఉండాలి. సో దీని తర్వాత దీనికి ఒక ట్యాప్ ఉంటుంది, ఇక్కడ చూడొచ్చు మీరు. సో మీరు ఆ ట్యాప్ని ఓపెన్ చేస్తే వాటర్ ఇవి ఈ టీ వస్తుంది, ఏదైతే వాటర్ వస్తుందో అదే కంపోస్ట్ టీ. ఇది rich source of minerals and nutrients. ఇది మనము మిద్దె తోటలో ఫైవ్ పర్సెంట్ చల్లుకుంటే పురుగులు తెగులు నియంత్రించ నియంత్రణ అవ్వడమే కాకుండాను మొక్కలు మంచి పెరుగుదల ఉంటుంది. సో ఇది సులువుగా అందరూ ఈ ఇలాంటి కంపోస్ట్ ఇంటి దగ్గర చేసుకోవచ్చు.